కామారెడ్డి మున్సిపల్ ఛైర్మన్గా గడ్డం ఇందుప్రియ తన పదవి బాధ్యతలు చేపట్టారు. ముందుగా మంగళహారతులతో వేద పండితులు, పాస్టర్లు, మోల్సా ప్రత్యేక పూజలు, ప్రార్థనలు చేసి ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబీర్ అలీ ఆధ్వర్యంలో పదవీ బాధ్యతలను మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మున్సిపల్ కార్యాలయంలో చేపట్టారు. అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ను కౌన్సిలర్, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు శాల్వాలు, బొకేలు అందజేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ మాట్లాడుతూ చైర్మన్ పదవికి సహకరించిన సీఎం రేవంత్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీకి, పార్టీ జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాస్ గుప్తా, పట్టణ అధ్యక్షులు పండ్ల రాజు, కౌన్సిలర్లు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం షబ్బీర్ అలీ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నుంచి మున్సిపల్ చైర్పర్సన్గా గడ్డం ఇందుప్రియ ఇన్ఛార్జిగా బాధ్యతలను చేపట్టినందుకు ఇందుప్రియకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఇదే స్ఫూర్తితో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, అప్పుడే కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం ఉంటుందని, అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, ముఖ్యంగా తాగునీటి సమస్య లేకుండా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్స్, పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ మండలాల అధ్యక్షులు పాల్గొన్నారు.
దీర్ఘమాయుః ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యజమానస్య ఉన్నత రాజకీయ సుస్థిరతా సిద్ధిరస్తు. తథాస్తు.
ఈరోజు